హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఏపీ కానిస్టేబుల్ ఆస్పిరెంట్స్ అందరికీ నమస్తే. మనం ఈ యొక్క వీడియోలో కాకినాడ జిల్లాకు సంబంధించి టోటల్గా ఎంతమంది అభ్యర్థులు హాజరయ్యారు, అదేవిధంగా ఈవెంట్స్కి సంబంధించి దేహదారుడు పరీక్షలకు హాజరైన వారు, క్వాలిఫై అయిన వారు, టోటల్గా తుది రాత పరీక్షకు ఎంపికైన వారు ఎంతమంది అనేది క్లియర్గా చూసే ప్రయత్నం చేద్దాం. మనకి కాకినాడ జిల్లాకు సంబంధించి ఒక అప్డేట్ ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈరోజు మనకు ఒక పేపర్లో టోటల్గా చూసినట్లయితే పోలీస్ కొలువు సాధించేందుకు ఒక సమయము ఆసన్నమైంది. ఎప్పటి నుంచో ఈ ఉద్యోగము కోసం ఆశగా ఎదురు చూస్తున్న అభ్యర్థులకు ప్రభుత్వం మార్గం సుగమం చేస్తోంది. కాకినాడ జిల్లా పోలీస్ పరేడ్ మైదానంలో ఎంపిక ప్రక్రియలో భాగంగా అభ్యర్థులకు దేహదారుడి పరీక్షను గత ఏడాది డిసెంబర్ ముప్పై నుంచి జనవరి పద్దెనిమిదవ తేదీ వరకు నిర్వహించారన్నమాట. దేహదారుడి పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించడమే లక్ష్యంగా కొన్ని నెలల పాటు చెమటోడ్చి సాధన చేసి అర్హత సాధించిన అభ్యర్థులు ప్రస్తుతం రాత పరీక్షకు సిద్ధమవుతున్నారన్నమాట. మరో నలభై ఐదు రోజులు మెయిన్ పరీక్ష జరగనుంది. మరో నలభై ఐదు రోజులు మెయిన్ పరీక్ష జరగనుంది. ఈ నలభై ఐదు రోజులు కష్టంతో కాకుండా ఇష్టంతో చదివితే భవిష్యత్తు బంగారుమయంగా మార్చుకోవచ్చు. మొత్తం మూడు వందల ఎనభై ఒక్క సివిల్, ఆరు వందల ముప్పై ఏపీఎస్పీ కానిస్టేబుల్ పోస్టుల భర్తీకి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా ఏడు వేల ఏడు వందల ఎనభై రెండు మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. దేహదారుడి పరీక్షలో భాగంగా అభ్యర్థుల ధృవపత్రాల పరిశీలన, ఎత్తు, ఛాతీ కొలత, హండ్రెడ్ మీటర్లు, పదహారు వందల మీటర్లు పరుగు పందెం, లాంగ్ జంపు తదితర పరీక్షలు నిర్వహించగా ఆరు వేల యాభై తొమ్మిది మంది అభ్యర్థులు హాజరైతే ఆయా అంశాలు పోటీ పడ్డారు. వీరిలో మూడు వేల మూడు వందల ఇరవై తొమ్మిది మంది అభ్యర్థులు రాత పరీక్షకు అర్హత సాధించారు. అంటే ఈవెంట్స్లో క్వాలిఫై అయ్యారన్నమాట. మరి వీరిలో రెండు వందల రెండు రెండు వేల ఎనిమిది వందల యాభై ఏడు మంది పురుష అభ్యర్థులు ఉండగా అదేవిధంగా నాలుగు వందల డెబ్బై ఏడు రెండు మంది మహిళా అభ్యర్థులు అయితే ఉన్నారు. మరి మార్చి చివరి వారంలో లేదా ఏప్రిల్ మొదటి వారంలో ఈ పరీక్ష జరగనుంది అని మనకైతే ఈ యొక్క అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి మరి ఏదేమైనప్పటికీ మనకి ఇంతకు ముందు కూడా ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆ అప్డేట్ ఏంటంటే టోటల్గా ఈవెంట్స్లో క్వాలిఫై అయిన వాళ్ళు ముప్పై తొమ్మిది వేల మంది ఈ యొక్క మార్చి ఎండింగ్ లేదా ఏప్రిల్ మొదటి వారంలో అన్నట్టుగానే మనకు ఈ యొక్క ఎగ్జామ్ అనేది చేసే అవకాశం, కండక్ట్ చేసే అవకాశం మనకి ఇక్కడ కనిపిస్తుంది. మరొకసారి ఈ యొక్క ఆర్టికల్ ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు. మరి సమయాన్ని ఉపయోగించుకొని నమ్మకంతో సాధన చేస్తే విజయం మీ సొంతం అవుతుంది అని ఎంతసేపు చదివిన చదివామన్నది కాదు, ఏకాగ్రతతో ఎంతసేపు చదివామన్నదే ముఖ్యమని నిపుణులు చెబుతున్నారు. రాత పరీక్షకు ప్రత్యేకంగా సాధన చేయాలి. గతంలో జరిగిన పరీక్ష ప్రశ్నాపత్రాలు తీసుకొని చదవడం ప్రారంభించండి. నేను ఆల్రెడీ చాలా విషయాలలో చాలా వీడియోలలో చెప్పడం జరుగుతుంది. ప్రీవియస్ ప్రశ్నాపత్రాలను దగ్గర పెట్టుకొని చదవండి. ఎక్కువగా చదవడం, పదే పదే రాయడం చేయాలి. అలాగే ఎక్కువగా సాధన చేయాలి. మాక్ పరీక్షలకు ఎక్కువ హాజరవ్వాలి. వాటిని రాయడం వల్ల కూడా చక్కగా రాణించవచ్చు అని మనకైతే ఈ యొక్క అప్డేట్ ద్వారా మనకు తెలుస్తుంది అనమాట. మరి ఇంకా చూసినట్లయితే మెయిన్గా అక్కడ చూసినట్లయితే సాధిస్తామని నమ్మకంతో ఉండండి అనమాట. మనకి ఇక్కడ పరీక్షల సమయంలో అభ్యర్థులు ఆందోళన చెందకుండా ఆత్మవిశ్వాసంతో విజయం సాధిస్తామని నమ్మకంతో మెలగాలి. ఉన్న సమయాన్ని పూర్తిగా విని ఉపయోగించుకొని కానిస్టేబుల్ మెయిన్స్ పరీక్షకు సన్నద్ధమవ్వాలి. ఇప్పుడున్న సమయంలో కొత్త అంశాలు చదవకుండా చదివిన అంశాలు మనం చేసుకోవాలి. ఒక చక్కటి ప్రణాళిక వేసుకొని వేకుజామున నిద్రలేచి మెడిటేషన్ లేదా యోగా సాధన చేయాలి. నిద్ర లేచిన వెంటనే ఎక్కువ ఏకాగ్రత అనేది ఉండడం జరుగుతుందన్నమాట ఆ అనమాట. అదేవిధంగా ఈ కారణంగా అర్థమెటిక్, రీజనింగ్ సబ్జెక్టులకు ఆ సమయంలో సాధన చేయాలి. ఎప్పుడు ఎక్కువ ఏకాగ్రత ఉంటుందన్నమాట. ఆ జనరల్ స్టడీస్, ఇంగ్లీష్ సబ్జెక్టుపై దృష్టి పెట్టాలి. ఎంత చదివినా ప్రాక్టీస్ టెస్టులు చేయకపోతే విజయం సాధించడం కష్టం. క్రమం తప్పకుండా ఈ సాధన చేయడం ద్వారా పరీక్షల్లో ఖచ్చితత్వం, సమయపాలన అనబడతాయని ఒక శ్యామ్ ఇన్స్టిట్యూట్ డైరెక్టర్ అయిన శ్యామ్ సార్ మనకి ఇక్కడ యొక్క ఆర్టికల్ ద్వారా తెలుస్తుంది మిత్రులారా. మరి ఏది ఏమైనప్పటికీ మనం ఈ ఆర్టికల్ ద్వారా ఒకటైతే మనం అర్థం చేసుకోవచ్చు. ఈ యొక్క ఎగ్జామ్ అయితే మనకు మార్చి ఎండిన అంటే ఇరవై మూడున జరిగే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. మరి మార్చి ఏప్రిల్ మొదటి వారం అన్నారు. మరి మొదటి వారం అంటే ఖచ్చితంగా చెప్పాలంటే ఖచ్చితంగా చెప్పాలంటే ఏప్రిల్ మనకు పదమూడవ తారీఖునే మనం అనుకున్నట్టుగా జరిగే అవకాశాలు మెరుగ్గా కనిపిస్తున్నాయి. మనం ఒక ఈ ఆర్టికల్ ద్వారా మరొకసారి కూడా మనం అర్థం చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఎందుకు ఆలస్యం చేస్తారు? ఖచ్చితంగా మెయిన్స్కి ఒక చక్కటి ప్రణాళిక, అలా కరెక్ట్గా మనకు నలభై ఐదు యాభై రోజులు, ఈ యొక్క యాభై రోజుల సమయాన్ని ఎవరైతే చక్కటి ఒక ప్రణాళిక ప్రకారం చదువుకుంటారో వారే విజేతలు అవుతారు. ఆరు వేల ఒక్క వంద కానిస్టేబుల్ లిస్టులో ఉంటారు. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఫ్రెండ్స్, నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. Thank you, thank you so much.